Okay.
చూస్తారు One minute.
ఒక్క నిమిషం sir. Okay, all the best.
Thank you.
Thank you అండి. Exchange. All the best. Very important accreditation. Working sir. Yes, he is very experienced.
Yes, sir. Yes, sir. He's very dedicated.
And man behind this.
Yeah, Biofactor H C U తాలూకు మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్. దీంట్లో ముఖ్యంగా నానో టెక్నాలజీ రైతాంగ సమస్యల్ని ఎలా పరిష్కరిస్తుంది అనే విషయం మీద సంపూర్ణ అవగాహనతో కలిసి పనిచేయాలనే ఉద్దేశం మీద ఈ ఎంఓయూ జరిగింది. నానో టెక్నాలజీ అడ్రస్ చేయగలిగిన ఏరియాస్ ఏంటి అంటే, ఫర్టిలైజర్ జనరల్గా బల్క్ యూసేజ్ జరుగుతూ ఉంది ఫార్మర్ లెవెల్లో. ఎప్పుడైతే ఇది నానో ఫర్టిలైజర్గా కన్వర్ట్ అయినప్పుడు బల్క్ యూసేజ్ తగ్గి, క్వాంటిటీ తగ్గి, దాని తాలూకు ఎఫిషియన్సీ ఇంప్రూవ్ అవుతుంది. తద్వారా కార్బన్ ఫుట్ ప్రింట్ ఎన్విరాన్మెంట్ మీద చాలా తక్కువ ఉంటుంది. తక్కువ రిసోర్స్తో ఎక్కువ యూటిలైజేషన్ వస్తుంది. ఇది ఫార్మర్కి బాగా అడ్వాంటేజ్ అవుతుంది. దీంతోపాటు బయోఫ్యాక్టరు హెచ్సియు కలిసి పనిచేయడంలో ఉన్న మేజర్ అడ్వాంటేజ్ ఏంటి అంటే, బయోఫ్యాక్టర్ మేజర్గా బయో ఫర్టిలైజర్ మీద పనిచేస్తుంది. ఆ, ఇప్పటివరకు కెమికల్ రిడక్షన్లో ఉన్న నానో మెటీరియల్స్ని మేము మైక్రోబియల్ రిడక్షన్తో వర్క్ చేస్తున్నాం. సో ఈ కారణం మీద ఈ రెండిటి జాయింట్ వెంచర్ బాగుంటుందని మేము ఆశిస్తున్నాం.
Sir will give more input on nanotechnology.
ఆ, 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 ఇవ్వండి.
So uh, this is indeed a very exciting, exciting day for the school.
One second, one second. Sir, please, little close.
Yeah.
Uh, let move it closer.
It's indeed a very uh, exciting day for the school because we are going to enter uh, signing an M O U uh, with BioFactor, who are mostly into uh, application of uh, nanotechnology in agriculture sector. So uh, as you all know, because of the rampant use of the uh, pesticides, uh, there are a lot of uh, health issues uh, coming up these days. Uh, you know, I mean, the, the very purpose of uh, uh, this collaborative work is basically to develop uh, smart pesticide delivery systems so that uh, the efficiency improves. Uh, similarly, uh, if you use a lot of uh, fertilizers, you know, overusage of fertilizers also is not good for the health of the soil. So therefore, uh, appropriate use of the uh, fertilizers uh, through this nanotechnology route basically will uh, help in improving the efficiency of the agriculture. That is going to be very, very useful for the farmers. So that is the main purpose, uh, so that uh, we have better agriculture for the farmers. At the same time, we are able to use nanotechnology in an efficient way to improve the agriculture for the farmer. Thank you.
Sir, you also.
అలాగే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఆ, ఈరోజు ఎంఓయు అంటే మెమొరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ సైన్ చేయడం జరిగిందండి. ఇది మరి ముఖ్యంగా బయోఫ్యాక్టర్ అన్న కంపెనీ ఏదైతే బయో ఫర్టిలైజర్స్ మీద, బయో పెస్టిసైడ్స్ మీద ఇప్పటి వరకు ఉందో, తర్వాత నానో టెక్నాలజీ ఏదైతే ఈ మధ్యకాలంలో కొత్త కొత్త పుంతలు తొక్కుతుందో, వివిధ రంగాల్లోకి వెళ్తుందో, ఆ నానో టెక్నాలజీ మీద పనిచేయాలనే దిశగా ఆలోచిస్తున్నప్పుడు డాక్టర్ దిబాకర్ దాస్ అలాగే వారి బృందం మాకు ఎంతగానో వాళ్ళ ఆ, పరిశోధనలు ఉపయోగపడతాయని మేము భావించాము. సో ఈ నానో టెక్నాలజీ అన్నది బయోఫ్యాక్టర్ కంపెనీ యాక్చువల్గా agriculture, aquaculture, poultry, large animals, అలాగే బయోరెమిడియేషన్ వివిధ రంగాల్లో ఉండటం వలన ఈ నానో టెక్నాలజీని మనం ఎలా వినియోగించవచ్చు ఈ రంగాల్లో, మరి ముఖ్యంగా వ్యవసాయ అంటే వ్యవసాయ రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అధికంగా ఫర్టిలైజర్స్ వాడుతున్నారు కానీ వాళ్ళకి తగినటువంటి దిగుబడి రావటం లేదు. అలాగే ఎన్విరాన్మెంట్ కూడా పాడవుతుంది. ఏదైతే నేల ఉందో, నేల తల్లి ఆరోగ్యం ఉందో అది దెబ్బతింటుంది. ఈ ప్రిసిషన్ డెలివరీ ఆఫ్ న్యూట్రియంట్స్ అన్న దాని మీద మేము విస్తృతంగా పరిశోధనలు జరప జరపాలని, అది హెచ్సియుతో ఈ ఎంఓయు మాకు ఎంతగానో సహకరిస్తుందని ఒకటి ఆశిస్తున్నాము. అలాగే ఈ నానో టెక్నాలజీకి ఉన్న ఇంకొక అద్భుతం ఏంటంటే ఇవి యాంటీ మైక్రోబియల్ ప్రాపర్టీని కూడా కలిగి ఉంటాయి. ఆ విధంగా కూడా మేము పరిశోధనలు జరపాలి వీళ్ళతో వీళ్ళతో కలిపి కల- కలిసి అని మేము ఆలోచిస్తున్నాము. సో ఖచ్చితంగా ఈ మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ ఏదైతే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ డాక్టర్ దిబాకర్ దిబాకర్ దాస్ గారి బృందంతో మేము ఏర్పరచుకున్నామో అది ఖచ్చితంగా బయోఫ్యాక్టర్కి, అలాగే డాక్టర్ దివాకర్ దాస్ గారికి, వారి బృందానికి, అలాగే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి వీటిలన్నిటికీ కూడా ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. దీని ద్వారా జరిగే పరిశోధనల ద్వారా రైతులకు ఎంతగానో మేలు చేకూరుతుందని, అలాగే ఏదైతే మనం ఇప్పటి వరకు ఈ సాయిల్ హెల్త్, నేల తల్లి ఆరోగ్యం గురించి మాట్లాడుతున్నామో, అలాగే ఈ యొక్క ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్ గురించి మాట్లాడుతున్నామో, అదంతా కూడా ఈ పరిశోధనల ద్వారా మనం తగ్గించవచ్చని, ఈ కార్బన్ ఫుట్ ప్రింట్ ఏదైతే ఉందో అది కూడా తగ్గించవచ్చని, వివిధ రంగాల్లో ఎంతవరకు మేము కొలాబరేటివ్గా ఎంతవరకు అయితే మేము పరిశోధనలు జరపగలుగుతామో మేము దా అది ఖచ్చితంగా ఈ సమా సమాజానికి ఉపయోగపడే విధంగా, రైతు రైతుకు ఉపయోగపడే విధంగా ఉంటుందని మేము పూర్తిగా భావిస్తున్నాము. అలాగే ఇంకొకటి ఏంటంటే ఏదైతే స్టూడెంట్స్కి ఇండస్ట్రియల్ ఎక్స్పోజర్ ఉందో అది ఈ ఎంఓయు ద్వారా మేము అందించడానికి, బయోఫ్యాక్టర్ వారు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా ఇది ఒక గ్రేట్ మూమెంట్ అని మేము భావిస్తున్నామండి. Thank you.
Ready.
Yeah, so today it is a very important day when we are signing this uh, M O U with BioFactor, because it will help the students who are working in the area of uh, nanoscience and technology in materials engineering, which will get uh, exposure how to work uh, efficiently with this nanomaterial, which will help later on to utilize this uh, biopesticide and the bio, this fertilizer. Uh, this exposure is very important for the case of uh, this our own, uh, how to say, humankind, and reducing the carbon uh, footprint and very and saving the life uh, as a One Health uh, mission, which has been initiated by the government. I don't know. Uh, it's okay. Yeah, it's okay.